టీమిండియాకు మరో సీనియర్ ప్లేయర్ రిటైర్మెంట్ ప్రకటించాడు. తన సోషల్ మీడియా వేదికపై తన అభిమానులతో ఈ విషయం తెలియజేశాడు శిఖర్ ధావన్. అంతర్జాతీయ క్రికెట్, దేశీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇన్నాళ్లూ నన్ను ఆదరించి నాకు సహాయం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపాడు శిఖర్ ధావన్. రిటైర్మెంట్ విషయం చెప్పడానికి నాకు బాధగా లేదు. నా దేశం తరపున ఆడినందుకు సంతోషంగా ఉంది అన్నాడు శిఖర్ ధావన్. ముప్పై ఎనిమిదేళ్ల శిఖర్ ధావన్ ఇండియాకు పదమూడు ఏళ్లుగా తన సేవలు కొనసాగించాడు. మూడేళ్లుగా తన సేవలు కొనసాగించాడు. తను రెండు వేల పదిలో ఇండియా డెబ్యూ మ్యాచ్ ఆస్ట్రేలియాపై ఆడాడు శిఖర్ ధావన్. తన అంతర్జాతీయ కెరీర్లో అతడు ముప్పై నాలుగు టెస్టు మ్యాచ్లు, నూట అరవై ఏడు ఓడిఐ మ్యాచ్లు, అరవై ఎనిమిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో అతడు రెండు వేల మూడు వందల పదిహేను రన్స్, ఓడిఐలో ఆరు వేల ఏడు వందల తొంభై మూడు రన్స్, టీ ట్వంటీలో ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది రన్స్ సాధించాడు. గత కొంతకాలంగా అతనికి ఇండియా చోటు దక్కపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అతడు చివరిసారిగా ఓడిఐ మ్యాచ్ బంగ్లాదేశ్తో డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఆడాడు. టీ ట్వంటీలో శ్రీలంకతో జూలైలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆడాడు. శిఖర్ ధావన్ రెండు వేల పద్దెనిమిదిలో తన చివరి టెస్టు మ్యాచ్ ఆడాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.